హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు నా కథలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నిజమే చెప్తున్నాను విశ్వం, నువ్వు నాకు ప్రాణ స్నేహితుడివి కాబట్టి నీ కష్ట సుఖాల్లో నేను కూడా పాలు పంచుకోవాల్సి వస్తుంది. లేకపోతే ఈ బాధ నాకెందుకు? మనం హైదరాబాద్ వెళితే పిల్లలతో కలుసున్నట్టుగా ఉంటుంది, మనం ఈ ఊరి నుంచి బయటపడ్డట్టుగానూ ఉంటుంది. విషయం ఏమిటో సూటిగా చెప్పు భూషణం, మత్తుగా అన్నాడు విశ్వనాథ్. నీ ఇంట్లో ఏం జరిగేది కూడా నీకు తెలీదు. అన్నీ నా నోటితో చెప్పాలంటే నాకు బాధగా ఉంది. నాతో చెప్పటానికి మీ ఎదురింట్లో ఉంటున్న సాగర్ అనే కుర్రాడు తెలుసుగా నీకు? ఈ మధ్య ప్రతి సాయంత్రం మన మాధురి ఆ కుర్రాడితోనే కలిసి కనిపిస్తుంది. పార్కులలో వాళ్లే, బీచ్ దగ్గర వాళ్లే. నువ్వు ఇంట్లో ఉండేది తక్కువ. ఈ విషయాలన్నీ నీకేం తెలుస్తాయి? పనుల మీద నువ్వు వెళుతున్నావు కాబట్టి నేను చూడాల్సి వస్తుంది ఈ సంఘటనలన్నీ. ప్రతి వాళ్ళు మాధురిని గురించి, సాగర్ని గురించే మాట్లాడుకుంటున్నారు. చూడు విశ్వం, మాధురిని అదుపులో పెట్టే శక్తి నీకు లేదు. ఇలా అంటున్నానని మరోలా అనుకోవద్దు. ఆమెకు అతి స్వేచ్ఛ ఇచ్చావు, అది నీ పొరపాటు. ఆ స్వేచ్ఛను ఆమె దుర్వినియోగం చేసుకుంటుంది. ఆ వెధవతో షికార్లకు తిరుగుతుంటే నలుగురు ఏమనుకుంటారు? విశ్వనాథ్ గారు ఆ మాటల్ని భరించలేనట్లుగా గ్లాసులోని ద్రవాన్నంతా ఒకేసారి తాగేశారు. వియ్యానికైనా కయ్యానికైనా సమయమైన వాళ్ళు కావాలంటారు. కడుపు నిండా కూడు తినటానికి కూడా లేనటువంటి పేదపిల్లని చేసుకుని ఇంత అంతస్తును పెంచితే కనీసం ఆ కృతజ్ఞత కూడా లేకుండా విచ్చలవడితనానికి అలవాటు పడింది. భూషణ్ రావు, నువ్వు చెప్పేదంతా నిజమేనా? రామాయణం అంతా విని రాముడికి సీత ఏమవుతుందని అడిగినట్టుగా ఉంది. ఇటువంటి విషయాలలో అబద్ధాలు చెప్తారా? నువ్వు నాకు స్నేహితుడివి కాబట్టి నాకు ఈ బాధంతా, లేకపోతే ఆమె ఎవరితో తిరిగితే నాకెందుకు? నిజమో కాదో నీకు తెలియాలంటే విజయ్ దగ్గరకు హైదరాబాద్ వెళుతున్నాను. వారం రోజుల వరకు రానని మాధురీదేవితో చెప్పి నువ్వు ఇక్కడే 4 రోజులు మా ఇంట్లో ఉండి గమనించు, నీకే తెలుస్తుంది. విశ్వనాథ్ గారి మనసులో విషాన్ని చిలకరించాడతను. ఆమె మీద అమితమైన కాంక్షను పెట్టుకున్నాడతను. ఆమె తనకు దక్కకపోయినా పర్వాలేదు, ఇంకెవరికీ దక్కకూడదని భూషణరావు కోరిక. అయితే అందుకు వ్యతిరేకంగా మాధురీదేవి అతన్ని కాదని అతని కళ్ళ ముందే సాగర్తో తిరుగుతుంది. అది అతను సహించలేకపోతున్నాడు. సాగర్ని ఎదిరించే ధైర్యం అతనికి లేదు. ఈ విధంగా హైదరాబాద్కు మకాం మార్చితే సాగర్ నుంచి ఆమెను వేరు చేసినట్టుగా ఉంటుంది. అప్పుడు ఆమె ఒంటరిదవుతుంది. ఏదో విధంగా తను లొంగదీసుకోవచ్చు. అందుకే విశ్వనాథ్కు బారుకు తీసుకొచ్చి బాగా డ్రింక్ చేసిన తర్వాత నెమ్మది నెమ్మదిగా ఆయనని మాటలలోని విషాన్ని ఎక్కించాడు.
విస్కీ నిషాల్ క్రమక్రమంగా అతని మాటల ప్రభావం ఆయన మనసు మీద పనిచేయసాగింది. డ్రింక్ చేసిన మత్తులో నువ్వు చెప్పినట్టు చేస్తానని అతను మాటకిచ్చాడు అతనికి. ఆ రెండో రోజే మాధురీదేవికి హైదరాబాద్ వెళుతున్నానని చెప్పి హోటల్లో రూమ్ తీసుకుని ఉన్నారు. ఈసారి వారం రోజులు ఇంట్లో ఉండటం మూలంగా విశ్వనాథ్ గారు ఎప్పుడెప్పుడు ఊరికెళతారా అని ఎదురు చూస్తుందామె. ఆయన హైదరాబాద్ వెళ్తానని చెప్పగానే సంతోషంతో ఆమె మనస్సు ఉవ్వెత్తున ఎగిసిపడింది. ఆమె మనసులోని సంతోషం మొహంలో ప్రతిఫలిస్తూనే ఉంది. తన మొహంలో మారుతున్న భావాలన్నీ చాలా నిశితంగా భర్త పరిశీలిస్తున్నాడన్న విషయాన్ని ఆ సంతోషంలో ఆమె గమనించలేకపోయింది. ఆమె మొహంలో కనిపిస్తున్న సంతోషాన్ని చూడగానే భూషణ్ రావు చెప్పిన మాటలు నిజమేననిపించింది ఆయనకి. సూట్ కేసు తీసుకుని హోటల్ రూమ్కి వెళ్ళిపోయాడు. ఆయన అటు వెళ్ళిన 10 నిమిషాలకే మాధురీదేవి సాగర్కు ఫోన్ చేసింది. అప్పుడు సమయం సరిగ్గా 4 గంటలైంది. షాంపూతో తలస్నానం చేసి అప్సరసలా తయారైంది. కారులో ఉడాన్ పార్క్ దగ్గరకు వచ్చింది. ఆమె అక్కడ చేరుకున్న 10 నిమిషాలకు సాగర్ కూడా వచ్చాడు. మరో 10 నిమిషాల తర్వాత విశ్వనాథ్ గారు కూడా ఆటోలో అక్కడికి చేరుకున్నారు. ఆ విషయం వీళ్ళిద్దరికీ తెలీదు. అయితే ఆయన పార్కులోకి అడుగు పెట్టగానే మాధురీదేవిని సాగర్ను చూశారు. ఇద్దరూ నందివర్ధనం చెట్టు కింద ఒకరికొకరు అతి సన్నిహితంగా కూర్చున్నారు. ఆ దృశ్యాన్ని చూడగానే గుండెనెవరో బలవంతంగా మెలిపెడుతున్నంత బాధ అనిపించింది ఆయనకు. తను వాళ్ళకు కనిపించకుండా వాళ్ళు తనకు కనిపించేలా పొదలో అల్లుకున్న జాజి చెట్టు చాటున కూర్చున్నారు. అక్కడికి వాళ్ళ సంభాషణంతా స్పష్టంగా వినిపిస్తుంది. అతన్ని చూసి మాధురీదేవి ఆత్మీయంగా నవ్వింది. అంతకుముందు ఎప్పుడూ తన మొహంలో చూపించని ఆ భావాన్ని ఆ క్షణంలో చూపించింది. మగాడికి ఆ భావం తేలిగ్గా అర్థమవుతుంది. ఈరోజు ప్రత్యేకంగా అలంకరించుకున్నట్టున్నావు, ఏమిటి విశేషం? ఏం లేదు, అలంకరణలో ఈరోజు ఏదో ప్రత్యేకత కనిపిస్తుంది. ఎలా అలంకరించుకున్నా నన్ను చూసి నేను సంతోషించడానికే కానీ ఆయన సంతోషించటానికి కాదుగా. నువ్వు అందంగా అలంకరించుకుంటే మీ వారికి మాత్రం ఇష్టం కాదా? నన్ను గురించే కాదు, ఆయన్ని గురించే ఆయన పట్టించుకోరు. ఆయనకు పెద్ద బంగ్లా ఉంది. దాని నిండా ఖరీదైన ఫర్నిచర్, ఆ ఫర్నిచర్ నీట్గా ఉండటానికి అవసరమైన పనివాళ్ళు, తిరగటానికి ఏసీ కారు, లాన్లో కాపలాగా తిరుగుతూ ఆల్పేషియన్ డాగ్ అన్నీ ఉన్నాయి. అలాగే నలుగురికి చూపించడానికి అందమైన భార్య కూడా ఉంది. అంతవరకే ఆయనకు నా గురించి అవసరం. నాకు పూర్తిగా నిద్రలో నుంచి మెలకువ రాకముందే నాతో ఆయన అవసరం తీరిపోతుంది. ఆ తర్వాత నిద్రపోతారు, బాధగా అంది. మనిషి మానసికంగా ఓ విధమైన పరిపూర్ణతను సంపాదించుకున్నప్పుడు జీవితాన్ని గురించిన ఆలోచనలతో ఆవేశం తగ్గిపోతుంది. నిజమే సాగర్ గారు, సుఖదుఖాలకు అతీతమైన మనసు దేనికి చలించదు. ప్రస్తుతం నేను అలాంటి స్థితికి చేరుకున్న మనిషిని కాదు. కొన్ని రోజులు పోయిన తర్వాత నాలో కూడా కోరికలు, ఆశలు హారతి కర్పూరంలా హరించుకుపోతాయేమో గాని ఇప్పుడు మాత్రం కాదు.
అశాంతి ఆందోళనల మధ్య నా మనసు నలిగిపోతుంది. మీ చుట్టూ మీరొక హద్దు నిర్మించుకున్నారు. మీరు ఆ హద్దు దాటి ఇవతలకు రారు. ఆ పరిధి దాటి లోపలికి వచ్చే అవకాశం నాకివ్వరు. జరిగిన విషయాలను గురించి ఆలోచించడం మానేయాలి. కష్టసుఖాలను సమంగా తీసుకోవటమే జీవితం. దారి తెలియని బాటసారి ఎడారిలో ఎంతసేపున ప్రయాణిస్తాడు? ఒకసారి ఎడారిలో ప్రవేశించిన తర్వాత దారి తెలుసుకునే వరకు ప్రయాణించాలి, తప్పదు కదా. మీ పిరికితనాన్ని, చేతకానితనాన్ని వేదాంతంతో ముడిపెడుతున్నారా? ఉక్రోషంగా అంది. పిచ్చి మాధురి, ఆవేశం సమస్యకు పరిష్కారం చూపదు. అవును, అందుకే ఒకరినొకరం చూసుకుంటూ జీవితమంతా ఇలాగే గడుపుదాం. స్వార్థం లేని ప్రేమలో కాంక్షకు చోటుండదు. మీ ప్రేమ స్వార్థం లేనిదే కావచ్చు, నా ప్రేమ మాత్రం పూర్తిగా స్వార్థంతో నిండినదే. ఆమె మాటల్లోని భావం అర్థమైనా అర్థం కానట్టుగా ఉండిపోయాడు సాగర్. పెళ్ళైన స్త్రీ తప్పు చేస్తే నలుగురు ఆమెను అసహించుకుంటారు. మనం కడుపు నిండా అన్నం పెడితే కుక్క కూడా దొంగతనంగా తినదు. అన్నం పెట్టకపోతే పెంపుడు కుక్కైనా ఆకలికి ఆకలేక దొంగతనంగా తింటుంది. కానీ ఆ విషయాన్ని ఎవరూ ఆలోచించరు. మనసు నిండా వలపు నింపుకుని, తల నిండా పూలు పెట్టుకుని, అందంగా అలంకరించుకుని తేలిపోతూ ఊహలతో నా భర్తను దరిచేరిన క్షణంలో, ఏమిటి మధు ఇలా వచ్చావు? ఒంటరిగా పడుకోవటం నాకు అలవాటు, నీ గదిలో పడుకోపోయావా అని నా భర్త అన్న క్షణంలో నేనేం చెప్పగలను? నాకేం కావాలని అడగగలను? అతనికి మాటల్లో చెప్పినా అర్థం కాదు. అప్పుడు ఈ సమాజం నన్ను చూసి జాలిపడదా? నన్ను ఓదార్చిందా? కారే నా కన్నీటిని తుడిచిందా? నా కోసం ఏమీ చేయని ఈ సమాజం కోసం నేనెందుకు భయపడాలి? ఎందుకు ఆలోచించాలి? ఆవేశంగా అంది మాధురి. నువ్వు చేసిన తప్పుకు సమాజాన్ని నిందించి ప్రయోజనం ఏముంది? నేనేం చేశాను? విశ్వనాథ్ గారు నిన్ను పెళ్లి చేసుకోమని బలవంతం చేయలేదు. ఆయనే కాదు, ఎవరూ నిన్ను బలవంతం చేయలేదు. డబ్బే ప్రపంచం అనుకుని ఆ డబ్బు అందించే సుఖాలలో మునిగి తేలాలనుకున్నావు. ఆయన్ని పెళ్లి చేసుకున్నావు. ఎవరూ ఓదార్చలేదని ఇప్పుడు బాధపడితే ఏం ప్రయోజనం? ఇప్పుడు డబ్బు కంటే జీవితం ముఖ్యమని తెలుసుకున్నావు. తప్పుని దిద్దుకునే అవకాశం పోయింది. అవునులేండి, మీరు మాత్రం అందరిలాంటి మగాళ్ళు కాదా? ఒక మగాడు అనుభవించిన స్త్రీని మీరు మాత్రం ఎలా హక్కుని చేర్చుకుంటారు? కన్నీటితో అంది. పొరపాటుగా అర్థం చేసుకున్నావు మాధురి. చాలా బాగా అర్థం చేసుకున్నానండి. నాకు కావలసిన ప్రేమను మాటల్లో చూపగలరు. కాలక్షేపం కోసం నాతో కబుర్లు చెప్పగలరు. అవునా? ఏం చెప్పలేక తలంచుకున్నాడు సాగర్. సాగర్ గారు, విశ్వనాథ్ గారి భార్యగా ముద్రపడిపోయిన నేను ఆ బంధాల్ని తెంచుకుని బయటకు రాలేను. నేను బ్రతకాలంటే నాకు ఏదో ఒక ఆశ కావాలి, ఆరాటముండాలి. నా ఆశ, నా ప్రాణం, నాలో ఉత్తేజం మీరే. మీ సాహచర్యం లేకపోతే నేను బ్రతకలేను. మీరు కావాలి. రెండు చేతుల మధ్య ముఖం దాచుకుని ఏడుస్తుంది. ఆమెను ఎలా ఓదార్చాలో సాగర్కు అర్థం కావటం లేదు. ఆమె ఏడుస్తుంటే అతనికి బాధగా ఉంది. మాధురీదేవి మాటలు వింటున్న విశ్వనాథ్ గారి నరాల్లో నుంచి రక్తం మునిగిపోతుంది.
మరిగిపోతుంది. ఆ క్షణంలో ఆమెను కసిదీరా పొడిచి చంపాలన్నంత ఆవేశం వచ్చింది. ఆమె మాటలను బట్టి ఆలోచిస్తే ఇంతవరకు ఇద్దరి మధ్య ఏం జరగలేదనిపిస్తుంది. వీళ్ళను కొద్ది రోజులు ఇలాగే స్వేచ్ఛగా వదిలేస్తే ఇద్దరూ లేచిపోయినా లేచిపోతారు. అందులో ఏమాత్రం సందేహం లేదు. భూషణ్ రావు ఆ తప్పు వీళ్ళ మధ్య ఎక్కడ జరుగుతోందన్న భయంతోనే హైదరాబాద్ మకాం మారుద్దామని పోరు పెడుతున్నాడు. నిజమే, అలా చేస్తే వీళ్ళిద్దరూ కలుసుకునే అవకాశం ఉండదు. పిల్లల దగ్గరున్న తృప్తి కలుగుతుంది. బాధ్యత తీరిపోయింది. అలాంటప్పుడు ఇంకెందుకు సంపాదించాలి? ఎవరి కోసం సంపాదించాలి? వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి మకాం మార్చేయాలి. భూషణ్ రావు లాంటి స్నేహితుడున్నందుకు నిజంగా గర్వపడాలి. వీళ్ళ మధ్య ఈ తతంగం ఎన్ని రోజుల నుంచి జరుగుతుందో. అమాయకంగా కనిపించే మాధురి మనసులో ఎంత ప్రమాదకరమైన ఆలోచనలున్నాయి. భూషణ్ రావుకు వల విసిరిన విషయం కూడా నిజమే కావచ్చు. సిగ్గు లేకుండా సాగర్ వెంటపడుతున్నది. అంతకుముందు భూషణ్ రావు వెంటపడలేదన్న గ్యారంటీ ఏముంది? ఆయనకు మాధురి మీద ఏం పగుందని అబద్ధం చెప్తాడు? అతను చెప్పింది కూడా నిజమే కావచ్చు. అతను చెప్పినట్టుగా ఆమెకు మొదటి నుంచి అతి స్వేచ్ఛనిచ్చాను. అందుకే ఇంత విచ్చలవిడితనానికి అలవాటు పడిపోయింది. ఆమెను అదుపులో పెట్టగల శక్తి ఇప్పుడు నాకు లేదు. విశ్వనాథ్ గారికి తలలో నరాలు చిట్లిపోతాయేమో అన్నంత టెన్షన్గా ఉంది. మస్తిష్కం మొద్దుబారిపోయింది. శిలలా కూర్చుండిపోయాడు. మాధురి, నీకోసం అజన్మ బ్రహ్మచారిగా ఉండిపోమ్మంటావా చెప్పు? సంతోషంగా ఉంటాను. వద్దు, అలా మీ జీవితాన్ని శాసించే అధికారం నాకు లేదు. నా కోసం మీ బ్రతుకు మోడులా మిగిలిపోకూడదు. మీరు పెళ్లి చేసుకోవాలి. భార్యాపిల్లలతో నూరేళ్లు సంతోషంగా ఉండాలి. నువ్వు అనేదేమిటో నాకు అర్థం కావటం లేదు. నేను తల్లిని కావాలి. ఆ అర్హతను నాకివ్వండి. అంతకుమించి మీ నుంచి ఏదీ కోరను. విశ్వనాథ్ గారు ఆపరేషన్ చేయించుకున్నారు. నువ్వు తల్లివైతే ఆయనకు అనుమానం రాదా? రాకుండా ఎలా ఉంటుంది? అప్పుడు నీ జీవితం ఎంత నరకంగా ఉంటుందో తెలుసా? ఎటువంటి శిక్షను అనుభవించటానికైనా నేను సిద్ధంగా ఉన్నాను. నేను తల్లిని కావాలి అంతే. మాధురి ప్లీజ్, నాకు తెలుసు నా కోరిక ఎంత ప్రమాదకరమైనదో. అయినా తల్లిని కావాలన్న కోరిక ముందు నా ప్రాణాలు పోయినా పర్వాలేదనిపిస్తుంది. వద్దు మాధురి, నా మాట విను. ఎందుకంత భయపడుతున్నారు? భయం కాదు, నీ జీవితం ఏ మలుపు తిరుగుతుందో అన్న ఆందోళన. ఏ మలుపు తిరిగినా పర్వాలేదు, నేను బ్రతికుండాలంటే తల్లిని కావాలి. భర్త సుఖం లేకుండా, మానసికమైన సంతోషం లేకుండా నేను బ్రతకలేను. నాకు ఒక బిడ్డ కావాలి. ఆ బిడ్డను పెంచుకుంటూ ఎదుగుతున్న నా బిడ్డను చూసుకుంటూ నేను బ్రతుకుతాను. సాగర్ గారు మంచి దూడ కావాలని ఒంగోలు జాతికిద్ద వీర్యాన్ని తీసుకొచ్చి అల్లూరావు గర్భసంచిలో వేస్తారు. అలాగే ముద్దులు ముట్టగట్టే ఒక బిడ్డ కోసం మీరు నాకు ఒక్కసారి త్యాగం చేయలేరా?
పశువులకు మనస్సు మంచి చెడుల విచక్షణా జ్ఞానం లేదు, కానీ మనుషులకు మనస్సు, వివేకం అన్నీ ఉన్నాయి. మీరు నన్ను గురించి ఎంత తేలిగ్గా తీసుకున్నా సరే నన్ను తల్లిని చేయండి మొండిగా అంది. తనెంత చెప్పినా ఆమె వినిపించుకునే స్థితిలో లేదని అర్థమైంది సాగర్కు. అక్రమంగా సంతానాన్ని కనటం కంటే అందరి స్త్రీలలాగే మాతృత్వాన్ని పొందటం మంచిది. అదెలా? నువ్వు తల్లివి కావాలని మాత్రమే తప్పు చేశావని ఈ లోకం నమ్ముతుందా? లోకం సంగతి ఎలా ఉంచు, మీ వారు నమ్ముతారా? నమ్మరు. మరి అలాంటప్పుడు నువ్వు తల్లివయ్యి నీ భర్త ముందు దోషిగా నిలబడడం ఎందుకు? దోషిగా నిలబడినా పర్వాలేదు, నేను తల్లిని కావాలని కోరుకుంటున్నానని ఎంత మొత్తుకుంటున్నా వినిపించుకోరేం? చిరాగ్గా అంది. మాధురి, నిన్ను పెళ్లి చేసుకుంటాను. నిన్ను ఎవరూ వేలెత్తి చూపకుండా గౌరవంగా పెద్దల సమక్షంలో అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకుంటాను. నువ్వు నన్నెంత గాఢంగా ప్రేమిస్తున్నావో నేను నిన్ను అంతే ప్రేమిస్తున్నాను. ఒక బిడ్డను కాదు, 10 మంది బిడ్డలకు తల్లిని చేస్తాను. ఆనందంతో పట్టలేని సంతోషంతో ఆమె గుండెలు ఎగిసిపడ్డాయి. గొంతు పూడుకుపోయింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అయితే నువ్వు విశ్వనాథ్ గారికి విడాకులు ఇవ్వాలి. విడాకుల? ఆశ్చర్యంతో మాధురీదేవి కళ్ళు విశాలమయ్యాయి. అవును, విడాకులు ఇవ్వటానికి ఆయన ఒప్పుకుంటారా? ఒప్పుకొని తీరాలి. ఎందుకంటే నీకు తల్లి కావాలన్న కోరికుంది. నిన్ను తల్లిని చేసే యోగ్యత ఆయనకు లేదు. ఆయన నుంచి విడాకులు పొందటానికి ఒక్క కారణం చాలు. ఆయన కాదంటే ఈ విషయం రాజశేఖర్ నాన్నగారితో మాట్లాడతాను. ఆయన కాదనటానికి వీల్లేదు. ఒకవేళ ఆయన ఒప్పుకోలేదనుకోండి, మన విషయం తెలిస్తే ఆయనే నీకు విడాకులిస్తారు. ఆయన గారి విషయం మీకు తెలియదు. భార్య విడాకులిస్తే సమాజంలో ఆయన పరువు హోదా దెబ్బతింటాయి. అందుకే ఏ పరిస్థితుల్లోనూ ఆయన నాకు విడాకులు ఇవ్వరు. విడాకులు ఇవ్వటానికి ఒప్పుకోని మనిషి ఈ తెరచాటు నాటకానికి ఒప్పుకుంటాడా? ఈ నాటకం లోకానికి తెలియనంతకాలం ఆయనకు కూడా తెలియనట్టుగా ఉంటారు. పరువుకు భంగం కలగకుండా తెరచాటున ఏం జరిగినా పర్వాలేదంటాడా? చూడండి, ప్రేమ అనేది పదిలంగా మనసులో దాచుకునేది, 10 మందికి తెలియజేయాల్సిన అవసరం లేదు. నేను మీకు భార్యనని లోకానికి తెలియకపోతేనే మానసికంగా నేను ఎప్పటి నుంచో మీకు భార్యను. ఇంకో విషయం, ఫణిభూషణ్ రావు నన్ను బెదిరించడానికి కారణం విశ్వనాథ్ గారి బలహీనత. అతనికి నా మీద కోరికుందని విషయం తెలిసినా విశ్వనాథ్ గారు మౌనంగా ఉండడం, ఆయనతో స్నేహంగా ఉండడానికి కారణం వైరం పెట్టుకుంటే బిజినెస్ దెబ్బతింటుంది, అలాగే నన్ను వదిలించుకుంటే ఆయన పరువు దెబ్బతింటుంది. అందుకని మీతో నా స్నేహాన్ని గురించి విశ్వనాథ్ గారికి తెలిసినా తెలియనట్టుంటారు. పెద్దవాళ్ళ ఇళ్లల్లో ఇలాంటి విషయాలు మామూలే. విశ్వనాథ్ గారు మన మధ్య అడ్డు కానప్పుడు విడాకుల గురించి ఎందుకు ఆలోచించాలి? పిచ్చిదానా, ఏ విషయాన్నైనా ఇతరులకు తెలియనివ్వకుండా దాచిపెట్టచ్చేమో గానీ ప్రేమ విషయంలో మాత్రం దాచలేము. మాటల్లోనో చేష్టల్లోనో స్పష్టంగా తెలిసిపోతుంది. ఒక్క నిమిషం మాధురీదేవి కనుబొమ్మలు ముడిపడ్డాయి. విశ్వనాథ్ గారిని గురించి భయపడుతున్నారా? ఆయన భూషణరావుని ఏం చేయగలిగాడు? రేపు మిమ్మల్నైనా అంతే. ఏం చేయలేడు. నా బిడ్డ అనాథగా పెరగటాన్ని నేను సహించలేను. అంతేకాదు, నేను బ్రతికుండగా నా బిడ్డకు విశ్వనాథ్ గారు తండ్రిగా చలామణి కావటం అంతకన్నా సహించలేను. అర్థమైందిలేండి. నాతో మీరు అనుభవాన్ని పంచుకోవటం అంటే నీ దృష్టిలో ఎంగిలి ఆకులు భోంచేయటం లాంటిది, అవునా? ఆమె ముఖంలోకి చూశాడు సాగర్. విశ్వనాథ్ భార్యగా నేను చలామణి కావటం నేను భరించలేను, అవునా?
సారీ, మీరు భరించలేరు. నీకు ఆలోచన శూన్యం, ఆవేశం మాత్రం ఉంది. ఆ ఆవేశంతోనే డబ్బు డబ్బు అంటూ విశ్వనాథ్ను కట్టుకున్నావు. నీతో అనుభవం ఎంగిలి ఆకులో భోజనం లాంటిదనుకుంటే నిన్నెందుకు పెళ్లి చేసుకుంటానని చెప్తాను? నాకు పెళ్లి చేసుకోవటానికి ఈ దేశంలో మరో ఆడ దొరకకనా? సాగర్ చాలా ఆవేశంగా అన్నాడు. నిజంగానే సాగర్ గారు అపార్థం చేసుకున్నాను. ఆయనకు నా మీద ఎంత ప్రేమ లేకపోతే తన జీవితాన్ని నా కోసం త్యాగం చేయాలనుకుంటారు. కొలిమిలో కాలితేనే బంగారం కూడా కాంతిని సంతరించుకుంటుంది. ఆవేశంలోనే ఆయన మనసును పూర్తిగా తెలుసుకోగలిగాను అనుకుంది ఆమె తనలో తను. నాకు సెంటిమెంట్స్ చాలా ఎక్కువ మాదిరి. నేనే కాదు, ఏ మగాడైనా ఎటువంటి బాధనైనా భరించగలడు. కానీ తనది తన స్వంతమనుకున్న స్త్రీ మీద మరో మగాడి నీడ పడటం కూడా భరించలేదు. శారీరకంగా నిన్ను నా స్వంతం చేసుకోనంతకాలం నిన్ను విశ్వనాథ్ గారి పక్కన చూసినా భరించగలను. నా కళ్ళెదురుగా ఆయన నీతో కాపురం చేసినా భరించగలను. కానీ ఒక్కసారి శారీరకంగా నేను నా స్వంతం చేసుకున్న తర్వాత విశ్వనాథ్ గారి నీడ కూడా నీ మీద పడటం నేను సహించలేను. మగాడిగా నా ఆలోచనలు ఇప్పుడు నీతో చెప్పినా అర్థం కాదు. నువ్వు నా స్వంతమైన తర్వాత మళ్ళీ విశ్వనాథ్ గారు నిన్ను ముట్టుకుంటే నా భార్యను అతను ముట్టుకున్నట్టుగా ఉంటుంది. నేను సహించగలనా? నీ ఊహలు తేలిగ్గా ఉన్నా నిన్ను గురించిన నా ఊహలు మాత్రం ఎప్పుడూ గౌరవంగానే ఉంటాయి అన్నాడు సాగర్. బాధతోనో కోపంతోనో అతని ముఖం ఎర్రగా కందిపోయింది. ఆమె ఇంకేం మాట్లాడలేకపోయింది. వాళ్ళు ఇంటికి బయలుదేరే వరకు అక్కడే ఉండి హోటల్ రూమ్కి వెళ్ళిపోయారు ఆయన. ఆ తర్వాత 2 రోజులు వాళ్ళకు తెలియకుండా వాళ్ళని గమనిస్తూనే ఉన్నాడు. మాధురి ఈ మధ్య చాలా హుషారుగా ఉంటున్నా అనుకుంటాను, అదోలా ఆమె వైపు చూస్తూ వ్యంగ్యంగా అన్నారు. భగవంతుడా, ఈయన మాటలు చూపులు అదోలా ఉన్నాయి. కారణం ఏమై ఉంటుంది? ఒకవేళ సాగర్ విషయంగానే ఈయనకు తెలిసిందా?